మనం ప్రతిసారి అంటే నేను చర్చించే ప్రతిసారిని యోగాల గురించి చెప్తూ ఉంటాను ఏ సమయంలో ఏ యోగాలు పడతాయి ఆ యోగాలు ఏ ఏ గ్రహాల ద్వారా మనకి అనుకూలిస్తాయి ఆ గ్రహాల వల్ల ఆ యోగాల వల్ల దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి దాంతో పాటుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు మిశ్రమ ఫలితాల శుభ ఫలితాల మంచి ఫలితాల చెడు ఫలితాల ఇలాగా నేను ఎప్పుడూ మీకు ఆ మీ ముందుకు ప్రతిసారి ఒక్కొక్క యోగాన్ని తెచ్చిస్తుంటాను అయితే ఇప్పుడు నేను మీకు అందించే ఒక బ్రహ్మాండమైన యోగము మహారాజ్ యోగము అది ఎవరిస్తున్నారు అంటే కనుక మన శని భగవానుడు అండి ముప్పై ఏళ్ళ తర్వాత జూలైలో రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడో తారీఖు నుంచి శని భగవానుడు ఆ మనకి ఇబ్బంది పెట్టడమే కాదు దానితో పాటు మనకి మహారాజ యోగాలను కూడా కలగజేస్తాడు అనమాట అయితే ఈసారి ఈ సంవత్సరము ఇరవై ఐదులో జూలై నెలలో మనకి శని భగవానుడు ఇచ్చే అపురూపమైన మహారాజ యోగము పట్టబోతోంది అయితే ఇది ఎక్కడ ఎలా పడుతోంది అనే వివరంలోకి పెడితే కనుక శని తిరోగమనంలో అంటే రిట్రోగ్రేట్ అవుతున్నప్పుడు ఆ ఏర్పడే ఈ అరుదైన రాజయోగము ఈ రాజయోగము మనకి మీనరాశిలో తిరోగమనం చెందుతున్నాడు ఎప్పుడైతే ఈ మీనరాశిలో తిరోగమనం చెందుతున్నాడో ఇదే సమయంలో మనకి శని చతుర్దృష్టి మనకి ఏ రాశి మీద పడుతోంది అంటే మిథున రాశి మీద బృహస్పతి మీద పడుతోంది అంటే మిథున రాశిలో అప్పటికే బృహస్పతి ఉండడం వల్ల ఆ శని భగవానుడి యొక్క దృష్టి ఆ చతుర్దృష్టి బృహస్పతి మీద పడుతోంది అయితే దీనితో పాటు ఇదే సమయంలో రాహు కుజులు షడష్టక యోగంలో ఉన్నారు మనకి జూన్ లో మొదలైంది కదా షడష్టకము ఆ షడష్టక యోగం ఇప్పుడు కంటిన్యూ అవుతోంది అది కూడా ఒక అరుదైన రాజయోగం అనమాట అయితే ఈ శని బృహస్పతి దృష్టి యొక్క సంయోగంతో రాజయోగాత్మక పరిణామాలను ఇస్తోంది ఇన్ని మంచి గ్రహాలు ఈ సమయంలో మనకి శుభ ఫలితాలను ఇచ్చేందుకు ఏర్పాటు అవుతుంది అయితే ఎవరెవరికి శుభ ఫలితాలు ఎలా ఉండబోతోంది అంటే కనుక ఇది ఒకసారి మీకు గతంలో చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు ఆ సమయంలో ఇలాంటి శని భగవానుడు ఇచ్చే ఒక అరుదైన మహారాజయోగం ఏర్పడింది మళ్ళా ముప్పై సంవత్సరాలకి మనకి జూలై నెలలో ఏర్పడబోతోంది అయితే ఈ ఏర్పడడానికి మనకి ఆ దేశ కాలమాన పరిస్థితులు ఒక ఇందా నేను ఎప్పుడు ప్రస్తావిస్తూ ఉంటాను ఒక మనుషులకి రాసులకి కాకుండా దేశ కాలమాన పరిస్థితుల్లోనూ ఆ దేశ రక్షణ విభాగము ఆ రాజకీయ విభాగము ఇలా ఆర్థిక విభాగము న్యాయ విభాగము ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ కూడా ఈ యొక్క గ్రహాల యొక్క ఫలితాలను మనం తెలుసుకుంటూ ఉంటాము ఆ గ్రహాల ఫలితాలే ఒక్కొక్కసారి మనకి దేశం మీద రక్షణ వ్యవస్థ మీద ఇలాగా ప్రమాదాలు అదృష్టాలు ఇలాంటి వాటి మీద కూడా పడుతూ ఉంటుంది అనమాట అయితే ఇలాగ పడడం వల్ల కొన్ని కొన్ని గ్రహస్థితులు మీకు ఇప్పుడు సవివరంగా తెలియచేస్తాను ఒకటి శని గ్రహము మనకి మీనంలో తిరోగమనంలో జరుగుతోంది అయితే దీని యొక్క ఫలితం ఎలా ఉంటుంది అంటే కనుక విశేషమైన ఫలితము ధర్మము త్యాగము సేవా ధోరణిలో ఉండబోతోంది తర్వాత బృహస్పతి మిథున స్థానంలో అంటే మిథునల్లో ఉన్నాడు దీనివల్ల ఏంటంటే జ్ఞానము అంటే ప్రతి ఒక్కళ్ళకి ఆ ఇంటెలిజెన్స్ నాలెడ్జ్ జ్ఞానంతో పాటు కమ్యూనికేషను విద్యా వ్యవస్థను వృద్ధి చేసేందుకు ఉపయోగపడుతోంది దీంతో పాటు కుజ రాహులు అంటే రాహు కుజ గ్రహాలు షడష్టకంలో కర్కాటక కుంభంలో ఉన్నారనమాట అయితే వీరిచ్చే ఫలితాలు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆందోళన క ఆందోళన గాను తర్వాత అస్థిరత్వంగాను ఉండబోతోంది అంటే ఈ వీరి యొక్క ఫలితాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంటాయి అయితే మరి బుధుడు సూర్యుడు ఏమిస్తున్నారు అంటే కనుక మిథునంలో ఈ బుధ సూర్యుడు మిథునంలో మనకి జూన్ పదిహేను నుంచి స్థానాలు మారారు అయితే ఈ మారడం వల్ల రాజకీయంలో ఎక్కువగా కొంత జోక్యం కలగజేసుకోవడము రాజకీయంలో ఒక స్థిరత్వం లేకపోవడము ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి ఇది గ్రహాల యొక్క స్థిరత వాటి ఇచ్చే విశేషము అయితే మరి దేశకాల సామాజిక పరిస్థితుల గురించి ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక ముందుగా రాజకీయ మార్పులు ఎలా ఉండబోతున్నాయి చూద్దాము అయితే ఇవి పంచాంగ పరంగా చెప్పేవే తర్వాత తర్వాత పంచాంగ శాస్త్ర జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పేవే తప్ప ఏదో ఊహించి కల్పించినవి మాత్రము కాదు గమనించగలదగినది అయితే రాజకీయ పరంగా ఆ పెద్ద పెద్ద స్థాయిలో పార్టీల్లో మార్పులు వస్తాయి నాయకత్వాలలో కూడా మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి దీంతో పాటు కొన్ని రాష్ట్రాల్లో అన్ఎక్స్పెక్టెడ్ రిజిగ్నేషన్స్ కానీ ఎలియన్సెస్ అంటే కొన్ని కొన్ని అనుకోని పరిస్థితులు కానీ తల ఎత్తే అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత నూతన రాజకీయ యజ్ఞము మళ్ళా తిరిగి మొదలయ్యే అవకాశం కనబడుతోంది యువ నాయకులకు ఇది చాలా చక్కని సమయము ఎవరైనా కొత్తగా పార్టీల్లోకి రావాలన్నా రాజకీయ రంగంలోకి రావాలన్నా ఇది మంచి సమయము ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి అయితే కొన్ని పాత రాజకీయ పార్టీల్లో కొంత అస్థిరత ఏర్పడే అవకాశం కనబడుతోంది అయితే ఇంకా ఆర్థిక రంగం చూసినట్టయితే ఎలా ఉంటుందంటే దేశ ధన అంటే ధన మూలకంగా కొంచెం మెరుగుదల కనబడుతోంది ముఖ్యంగా రిటైల్ రంగంలోను ఆ రియల్టీ అంటే రియల్ ఎస్టేట్ రంగంలోను ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాలలో కొంత మార్పులు జరగబోతున్నాయి తర్వాత బిట్కాయిన్ క్రిస్టో డిజిటల్ కరెన్సీ విషయాలలో గట్టి నిర్ణయాలు విధానాలు అమలు పరిచేటట్టుగా గోచరిస్తోంది అయితే రూపాయి విలువ స్థిరంగా ఉంటే సరిపోతుంది విదేశ పెట్టుబడులకు ఆకర్షితం అయ్యేటట్టుగా మనకి రూపాయి విలువ ఉండబోతోంది అయితే చమురు ధరలు ఇంకొక అంశం ఏంటంటే చమురు ధరలు తగ్గినప్పటికీ లోకల్ గా ట్యాక్స్ విషయాలలో ప్రజల మీద భారం పడే అవకాశం కనబడుతోంది ఇది ఆర్థిక పరంగా అయితే మరి న్యాయ వ్యవస్థ పరంగా చూసుకున్నట్టయితే ఎలా ఉండబోతోంది అంటే కనుక కొన్ని పెండింగ్ రాజకీయ కేసులు వేగవంతంగా ముందుకు నడిచేటట్టుగా గోచరిస్తోంది అత్యున్నత న్యాయస్థానాలలో ముఖ్యమైన తీర్పులు వెలువడే అవకాశాలు కూడా కనబడుతున్నాయి అయితే రా న్యాయ రంగంలో డిజిటలైజేషన్ కూడా అయ్యేందుకు అవకాశాలు గోచరిస్తున్నాయి ఇక రక్షణ విభాగాన్ని చూసుకున్నట్టయితే కనుక సరిహద్దు పరిస్థితులు కొంత పటిష్టంగా ఉండేటట్టుగా చర్యలు తీసుకోబోతున్నారు తర్వాత అణు సామర్థ్యము యుద్ధ డ్రోన్ల అభివృద్ధికి బలమైన చర్యలు తీసుకోవడము టెక్నాలజీని ఇంప్రూవ్ చేయడము ఇలాంటివన్నీ జరగబోతాయనమాట అయితే రక్షణ రంగంలో చూసుకున్నట్టయితే కొత్త ఒప్పందాలు కుదరడము మరీ ముఖ్యంగా రష్యా ఫ్రాన్స్ ఇజ్రాయెల్ వంటి దేశాలతో కొన్ని ఒప్పందాలు జరిపించుకునేటట్టుగా గోచరిస్తోంది అయితే వ్యవసాయ రంగం గ్రామీణాభివృద్ధి చూసుకున్నట్టయితే వ్యవసాయ రంగానికి కొంచెం వర్షాభావము అంటే వర్షాలు చాలా అనుకూలంగా ఉండడము రైతులకు ఊరట కలగడము మంచి పంటలు పండే అవకాశాలు కనబడుతున్నాయి దీంతో పాటు రైతు సమస్యల మీద ప్రభుత్వము వాస్తవంగా రియల్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చర్యలు తీసుకునేందుకు అవకాశాలు కనబడుతున్నాయి అయితే సబ్సిడీలు ఇంక్రిమెంట్లు క్రెడిట్ స్కీములు మరికొంత సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు దోహదపడుతుంది తర్వాత సామాజిక పరంగా చూసుకున్నట్టయితే చట్ట శాసనాలు అంటే చట్టానికి కొంత వ్యతిరేక దిశగా వెళ్లడమో కొంత అవ్వడమో ప్రజలకు ఇష్టం లేకపోవడమో ఇలాంటి చర్యలు సామాజిక పరంగా జరిగేందుకు కనబ అవకాశాలు కనబడుతున్నాయి అయితే దీంతో పాటు దేశభక్తి యువతలో కూడా పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి అయితే ఆ దీనితో లక్కీ రాసులు అంటే ఈ శని యొక్క యోగంలో ఏ రాసులకు మనకి అభివృద్ధి కనబడుతోంది అంటే కనుక వృషభ రాశి వారికి తరువాత కర్కాటక రాశి వారికి కన్యా ధనస్సు కుంభ ఈ ఐదు రాసులు వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాయి అయితే ముందుగా వృషభ రాశి వారికి ఎలాంటి అంశము అంటే కనుక ధనము విపరీతంగా రావడము ఆకస్మిక ధనము ధనానికి సంబంధించినటువంటి వృద్ధి కనబడుతోంది చరాస్తులు కూడా వీళ్ళు వృద్ధి చేసుకుంటారు తరువాత కర్కాటక రాశి వారికి ఏ అంశంలో అంటే అన్ని రాశుల వాళ్ళకి ఒకే అంశంలో ఉండదు ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ స్థానాల యొక్క అభివృద్ధి గోచరిస్తుంది ఇప్పుడు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే ఈ రాశిలో ఉండే వారికి రాజకీయ పరంగా మంచిగా జరిగే అవకాశం ఉంది ఆధ్యాత్మిక పరంగా అభివృద్ధి కనబడుతోంది అయితే కన్యా రాశి వారికి చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు మంచి మంచి అభివృద్ధి కనబడ్డము ఉద్యోగంలో ఉండేవారికి విశేషమైన ఫలితాలు కనబడుతున్నాయి బుద్ధి వికాసము అంటే వీళ్ళు మరింత స్మార్ట్ గా వర్క్ చేసేందుకు కనబడుతోంది ధనసు రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే ఈ ధనసు రాశిలో ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఉన్నట్టయితే కనుక వాళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశము పెట్టుబడుల మీద ధనం వచ్చే అవకాశము కనబడుతోంది దీంతో పాటుగా విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడ్డము లేదా విదేశాలు వెళ్ళడానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత కుంభరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక టెక్నికల్ పరంగాను ఆ టెక్నాలజీ పరంగాను తర్వాత కొత్త కొత్త ఏవైనా వీళ్ళు ఆవిష్కరించాలంటే ఇన్నోవేటివ్ గా ఉండాలన్నా ఎంటర్ప్రీనర్ లో ఉండాలన్నా స్టార్ట్అప్ కంపెనీలు స్టార్ట్ చేసుకోవాలన్నా వ్యాపార పరంగాను ఇలా ఈ రాశిలో ఉండేవారికి ఈ పరంగా కలిసి వచ్చే అవకాశాలు కనబడుతుంది అయితే ఓవరాల్ గా ఈ ఐదు రాశుల వారికి విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు మన శని మహారాజు అయితే జాగ్రత్తగా ఉండవలసిన రాసులు ఏంటంటే మేషము మిథునము తుల మీనము ఈ నాలుగు రాశుల వాళ్ళు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి అయితే ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాలనేది కూడా ఇక్కడ మీకు వివరిస్తాను గోచార రీత్యా మీరు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి మేషరాశి వారికి కుటుంబంలో సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి ఆర్థికంగా మీరు చాలా డిస్టర్బ్ అయ్యే అవకాశం కనబడుతుంది అంటే ఆర్థిక ఒత్తిడిలు మీ మీద రుణపరంగా కావచ్చు లేదా అప్పుల పరంగా కావచ్చు ఏదైనా కానీ ఆ ఆర్థిక పరంగా మీకు చాలా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది ముందుగానే తెలియస్తోంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి మిథున రాశి వారికి మానసికంగా విపరీతమైన ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం స్ట్రెస్ తీసుకుంటారు అది కుటుంబ పరంగా కావచ్చు ఉద్యోగ పరంగా కావచ్చు ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి విద్యార్థులకు రాజకీయ నాయకులకు తరువాత ఆ వ్యాపారస్తులకు ఉద్యోగస్తులకు ఇలా ప్రతి ఒక్కళ్ళకి స్త్రీలు పురుషులకు కూడా మానసిక ఒత్తిడి అనేది తప్పదు దీంతో పాటు డబ్బు వ్యవహారాలు ఏదైనా మీరు చెయ్యాలి అని అనుకుంటే చాలా చాలా జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే ధన నష్టము చోర భయము ఎక్కువగా కనబడుతున్నాయి స్కాముల్లో వెళ్ళిపోవడం కానీ అంటే ఇప్పుడు ఇంటర్నెట్ లో చేస్తూ ఉంటారు కదా ఫోన్పేలు జీపేలు వాటిల్లో మీరు మోసపోవడము ఆన్లైన్ స్కాములు జరగడము ఇలాగ ఏదో ఒక ద్వారా మీరు ధనాన్ని నష్టపోయే అవకాశం కనబడుతోంది ధనపరంగా జాగ్రత్తలు తీసుకోండి అయితే ఈ తులారాశి వాళ్ళు చూసుకున్నట్టయితే వైద్యపరమైన ఖర్చులు మీరు చాలా ఎదుర్కోవాల్సిన అవసరం అవుతుంది ఆపరేషన్స్ రీచా కావచ్చు ప్రమాదాలు రీఛా కావచ్చు లేదా అనారోగ్య రీచ్ కావచ్చు మీరు ఎక్కువగా డాక్టర్కి సంబంధించి హాస్పిటల్కి సంబంధించి మందులకు సంబంధించి ఎక్కువగా ధనాన్ని వెచ్చించవలసిన పరిస్థితి భావోద్వేగాలు మీరు చాలా నియంత్రించుకోవాలి ఈ సమయంలో అస్సలు బాగాలేదు ఉద్రేకాలకు గాని కోపాలకు కానీ ఆవేశాలకు కానీ ఇలాంటి వాటికి వెళ్లే ప్రయత్నం చేయకండి ఇక మీనరాశి వారికి చూసుకున్నట్టయితే శని భగవానుడు మీ రాశిలోనే తిరోగమనం చేస్తున్నాడు ఎప్పుడైతే మీ రాశిలోనే తిరోగమనం చేస్తున్నాడు అంటే కనుక మీరు విమర్శలకు గురి అయ్యే అవకాశం కనబడుతోంది అది మీ ఉన్న స్థానంలో కావచ్చు లేదా సంఘంలో కావచ్చు మీ ఇంట్లో కావచ్చు మీ స్నేహితుల్లో కావచ్చు ఎక్కడ ఉన్నా మీరు విమర్శలకు ప్రథమ స్థానం తీసుకునేవారు అవుతారు చాలా జాగ్రత్తగా ఉండండి అయితే కోల్పోయిన అవకాశాలు ఏవైనా ఉంటే కనుక అవి తిరిగి మళ్ళా మీ దగ్గరకు వచ్చే అవకాశం కనబడుతోంది వాటిని అందుకునే ప్రయత్నం చేయండి అయితే లాభపడే రాసులు చెప్పాను ఇప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన రాసులను కూడా ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాలో కూడా మీకు సవివరంగా తెలియచేశాను అయితే శని భగవానుడు ఆ ముప్పై ఏళ్ళ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఆ తిరోగమనం జరుగుతోంది మీనరాశిలో రాశిలో శని భగవానుడి తిరోగమనంతో పాటు బృహస్పతి మిథునల్లో మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు అయితే ఈ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి సింహరాశి ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి శని భగవానుడు తొమ్మిదవ స్థానంలోను బృహస్పతి పదకొండవ స్థానంలోను సంచారం చేస్తున్నారు ఈ సంచార ఫలితము విద్యార్థులకు చూసుకున్నట్టయితే మీరు పక్కా ప్రణాళికతోనే చదవాలి ఏది చదవాలనుకుంటున్నారో ఎగ్జామ్స్ ఏవి రాయాలనుకుంటున్నారో కేజీ నుంచి పీజీ వరకు ఆ జాగ్రత్తలు తీసుకుని కేజీ అంటే మరీ ఆ కిండర్ గార్డెన్స్ పిల్లలు కాదు కానీ టెన్త్ నుంచి ఆ పై చదువులు చదివేవారు ఆ ప్రణాళికాబద్ధంగా కనుక చదివినట్టయితే సక్సెస్ సాధిస్తారు లేదు అంటే కనుక కొంత బ్యాక్లాక్లు ఉండే అవకాశం కనబడుతోంది వెనుక అవకాశము మరి కొంతమంది చదువు మానేయవలసిన పరిస్థితి కూడా గోచరిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి ఉద్యోగస్తులకు మీరు ఏదైతే అనుకుంటారో ప్రమోషన్స్ కావచ్చు ప్యాకేజ్ కావచ్చు స్థాన చలనాలు కావచ్చు అవన్నీ కొంచెం జాప్యము లేట్ అయ్యే అవకాశం కనబడుతోంది నిరాశ చెందకండి కొద్ది కొద్దిగా మీకు డెవలప్మెంట్ అనేది కనబడుతుంది వెయిట్ చేసి ఓర్పుగా ఉండండి అయితే ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువగా కనబడుతోంది కోర్టు కేసులకు సంబంధించి భూ వివాదాలకు సంబంధించి మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఇక్కడ చాలా ప్రస్ఫుటంగా కనబడుతోంది దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక పిత్త సంబంధిత సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం కనబడుతోంది ఆ ప్రోస్టేట్ గ్రంథికి సంబంధించి ఆ పిత్తాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది ఆ దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి సమస్యలు లేవు కానీ ఈ సమయంలో మీరు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి కొంత సమస్యలకు దూరంగా ఉన్న వాళ్ళు అవుతారు అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక భావోద్వేగమేతోనే మీరు నెగ్గుకు వెళ్ళే పరిస్థితి కనబడుతోంది భావోద్వేగం అంటే అరిచేసి కరిచేసి అని కాదక్కడ సమన్వయంతో సమస్య పూరాత్మకంగా మీరు సమస్యలను నెగ్గుకు వచ్చే స్థాయికి వెళ్తారు భావోద్వేగాలంటే ఏదో పెద్ద పెద్దగా అనుకోకండి ఆ మీరు సమన్వయంగా చాకచక్యంగా సమస్యలను తీర్చుకునే ప్రయత్నం చేస్తారన్నమాట అయితే పరిహారంగా శనివారం రోజు మాంసాహార నిషేధం చేసుకోండి మధ్యాన్ని ముట్టకండి నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ప్రత్యేకించి ధరించే ప్రయత్నం చేసుకుంటూ నల్ల నువ్వుల నూనెతో దీపం పెట్టుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు కొంత సానుకూలంగా ఉంటుంది దీంతో పాటు పిప్పల వృక్షం దే చుట్టూ ఏడు ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేయవలసిందే ఇందులో నో డిస్కౌంట్ నో అమెండ్మెంట్ నమస్తే